మన భారతదేశంలో చాలా పురాతనమైనవి, కొన్ని వేల సంవత్సరాల క్రితమే రాజుల వల్ల నిర్మించబడినటువంటి చాలా గుళ్ళున్నాయి. వాటిలో కొన్ని ఇప్పటికీ చెక్కు చెదరకుండా వాటి అందంతో అందరినీ ఆకట్టుకుంటున్నాయి. అయితే ఇంకొన్ని రహస్యకరమైన గుళ్ళు కూడా ఉన్నాయి. వాటి గురించి వింటే ఆశ్చర్యపడక తప్పదు. ఈ రోజు మనం అటువంటివే 6 ఆశ్చర్యకరమైన గుళ్ళ గురించి తెలుసుకుందాం. నెంబర్ 6, ఆరవది పడుకుని ఉన్న హనుమంతుని రహస్యకరమైన ఆలయం. ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో ఈ గుడి ఉంది. ఈ విగ్రహాన్ని Takagane కష్టాలు పోయి తన పూర్వజన్మ గుర్తుకొస్తుంది అని అంటారు. ఒకసారి మొఘల్ బాదుషాహ అక్బర్ ఈ గుడిపై ఆక్రమించగా గుడిని తాకిన వెంటనే అక్కడికక్కడే 200 మంది సైన్యం మరణించగా అక్బర్ అక్కడ నుంచి పారిపోయినా అతడు కీళ్ల నొప్పులతో బాధపడ్డాడు అని అంటారు. అయితే దీనికి వ్యతిరేకంగా ప్రాంతీయ ప్రజలు ఇలా అంటారు: అక్బర్ ఒక కోటను కట్టి ఆ కోటలోకి ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళాలి అని ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయిందంట. విగ్రహాన్ని అసలు కదపలేకపోయారు. ఒక రాత్రి ఆంజనేయ స్వామి అక్బర్ కల్లోకి వెళ్ళిన తరువాత నుండి తను ఇటువంటి పనులను ఆపేశాడు అని.